కొంచెం మీది పట్టుకో. ఆ, ఇట్లా ఇది కొంచెం దూరం పో.
ఆయన ఓపెన్ అవ్వంగానే ఎక్సైట్ అయ్యి కెమెరా జరిపేస్తాడు.
దూరం పో. ఆ, ఆ, అట్లా ఉండని అట్లా ఉండని. అవునా మరి ఇది మరి రాదు మళ్ళా.
మరి అందుకే ఇది పెట్టు ట్రైపాడ్ పెట్టు అని చేత
ఆగా వస్తుంది. ఏ నువ్వు ఎక్సైట్ కాకు. అందులో చూడు అందులో చూడు నువ్వు గీడ చూడకు.
ఇందులో చూడు.
నువ్వు అందులో చూస్తా ఉండాలి రికార్డ్ చేస్తూ ఉండాలి. అందులో మంచిగా వస్తుందా బొమ్మ? ఆడ చూడు. అందులో వస్తుందా?
ఓకే
ఆ, రైట్.
అయితే
నేను కట్ చేస్తా ఉంటా.
అమ్మ. మమ్మ మమ్మ
ఆ, అదే అదే ఉండురా.
ఉదేష్ మమ్మ
ఉమ్, అట్లనే ఉండు.
ఓపెన్ అవ్వగానే ఎక్సైట్ అయిపోతాడు కెమెరా తిప్పేస్తాడు.
మళ్ళీ
మమ్మ
థర్మకోల్ కదా అది వలిగిపోద్ది
మమ్మ
కప్పు.
కప్పు అట్లా థర్మకోల్ వేస్తారు.
హే కప్పు.
కప్పే కట్టనారా నీకు భయ్?
Greeting card.
గ్రీటింగ్ కార్డ్ చూపిస్తా. అయ్యో ఇది ఇట్లుంది. ఉమ్.
వా వన్ టెన్ వేసినావు.
మరి ఇక ఇది మళ్ళీ అందులో పెట్టుకోవడానికి వస్తుందిలే నీకేం కాదు అందులో షూటింగ్ వస్తుంది కదా. అందులో చేతులు పోతలేవు ఇవి.